భారతీయ చలనచిత్ర పరిశ్రమలో మొదటి నుండి కమెడియన్స్ అంటే మగవాళ్లదే హవా. అటువంటి ఈ పరిశ్రమలో kovai sarala తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆమె telugu, తమిళ భాషల్లో సుమారుగా ఏడు వందల యాభై సినిమాలను చేసింది. తెర మీద kovai sarala కనబడగానే నవ్వని అభిమాని లేడంటే అతిశయోక్తి కాదు. ఆమె బుల్లితెరపై కూడా తన హవాను చాటింది. సినీ రంగాన్ని ఒక ఊపు ఊపిన kovai sarala జీవితం మాత్రం కన్నీటిమయమే. ఆమె మొదటి నుంచి కష్టాలకు ఎదురీదుతూనే ఉంది. kovai saralaకు నలుగురు అక్కలు. వారి బాధ్యత కూడా ఆమె మీదే పడింది. వారి బాధ్యతలు నిర్వహించడానికి ఆమె చాలా కష్టాలు పడింది. ఆమెకు ఇష్టం లేకపోయినా అక్కలను చూసుకోవాల్సిన బాధ్యత ఆమె మీద ఉండటంతో సినీ రంగానికి వచ్చి నటించడం మొదలుపెట్టింది. అక్కలనే కాదు, వారి పిల్లల జీవితాలను కూడా చక్కదిద్దింది. ప్రస్తుతం వారందరూ అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా జీవిస్తున్నారు. kovai sarala ఈ బాధ్యతలు నిర్వహించడానికి పెళ్లి చేసుకోకుండా అలాగే ఒంటరిగా మిగిలిపోయారు. ప్రస్తుతం సినీ రంగంలోకి కొత్త నటీనటులు రావడంతో ఇప్పుడు ఆమెకు ఎటువంటి అవకాశాలు లేకుండా పోయాయి. ఆమె అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆమె అక్కలు కానీ వారి పిల్లలు కానీ ఆమెను పట్టించుకున్న పాపాన పోలేదు. దాంతో ఆమె ఎంతో మనోవేదనకు గురవుతున్నారు. త్వరలోనే ఆమె ఆరోగ్యం కుదుటపడాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
జియా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజేయాలంటే ఒక షేర్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఉపయోగకరమైన సమాచారం తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందవచ్చు. Thanks for watching.